ఈ రోజుల్లో పిల్లలకి ఏది గుర్తు చేయని అవసరం లేదండి, ఎందుకంటే మనమే మర్చిపోతాం కానీ వాళ్ళకి అన్నీ బాగానే గుర్తుంటాయి. లాస్ట్ ఇయర్ బర్త్డే చేయలేదనేసి నెక్స్ట్ ఇయర్ నేను ఫుల్గా అందరినీ పిలుచుకుంటాను అనేసి చెప్పాడనమాట. ఓకే అనేసి చెప్పాను అనేసి ఈ ఇయర్ బాగా గుర్తు చేశాడు. నేను ఎంతమందిని పిలుచుకుంటానని మినిమం ఒక 20 మెంబర్స్ని అయితే పిలిచాడనమాట. ఇంకా చక్కగా కేక్ కట్ చేసేసి ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఒక షార్ట్ అయితే తీసుకొచ్చాము, అది ఎలా పేల్చాలో తెలియక కింద మీద పడి పిల్లలందరూ అయితే ఎన్నిసార్లు తిప్పారో తిప్పి తిప్పి లాస్ట్కి అయితే అది కూడా పేల్చేసాము. కాకపోతే కేక్ పైన పడ్డదని కాస్త డిసప్పాయింట్ అయ్యాను, కానీ హ్యాపీగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ నాన్న వచ్చారు, ఇంకా వీధిలో పిల్లలు అందరూ వచ్చారనమాట. కాకపోతే మా ఆయనే లేరు, షాపుకి టైం అయిపోయిందని వెళ్ళిపోయారు. ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళందరూ 8 o'clock వచ్చారు. అప్పటిదాకా మరి మా ఆయన ఉండలేదు, షాప్కి వెళ్ళిపోయారు. మేమే కానిచ్చేసాము. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పిల్లలకి కేక్, మిక్చరు, చాక్లెట్స్ ఇచ్చేసి తర్వాత వాళ్ళందరికీ ఫ్రైడ్ రైస్ ఇచ్చాను. అవన్నీ తినేసి చక్కగా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మా బాబుకి హ్యాపీనా అని అడిగితే చాలా హ్యాపీ మమ్మీ అనేసి అడుగుతున్నాడు. పిల్లల హ్యాపీనెస్ కంటే ఇంకేం కావాలండి మనకి. వీడియో లాస్ట్ వరకు చూసారు కదా, లైక్ చేసి కామెంట్ చేసేయండి.